Hello guys, అందరికీ good evening, good morning, good afternoon, everything. So ఇప్పుడైతే టైం వచ్చేసి 6 అవుతుంది. సో దానికన్నా ముందు welcome back to Anil vlog. నేను మీ villagepatas Anil. So guys, title చూసేసారు కదా. సో మేమైతే క్రికెట్ స్టేడియంకి వెళ్తున్నాం. ఎక్కడికి?
చెన్నైకి.
చెన్నై చెపాక్ స్టేడియంకి వెళ్తున్నాం. అంటే ఇక్కడ కనిపిస్తున్న నలుగురం కాదు, ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరమే. కిషోర్ గాడు, అక్షయ్ గాడు మమ్మల్ని డ్రాప్ చేయడానికి వస్తారు. సో బేసిక్గా చాలా ప్లాన్స్ ఉండే ఫైనల్ మ్యాచ్ అంటే ప్లాన్స్ అంటే ఖచ్చితంగా యాక్చువల్లీ మెయిన్గా చెప్పాలంటే నాకు ఐపీఎల్ అంటే మస్తు ఇష్టం. దాంట్లో మన హైదరాబాద్ ఫైనల్కి పోతుందని కొన్ని మ్యాచ్ల నుంచి అనుకున్నాం అనమాట. ఎందుకంటే మన వాళ్ళు దుమ్ము లేపారు కదా. సో ఇన్ కేసు ఖచ్చితంగా ఫైనల్కి పోతే ఖచ్చితంగా ఫైనల్ మ్యాచ్ పోవాలని ఇంకా డిసైడ్ అయినాం. అన్నట్టు ఫైనల్కి పోయింది. ఈరోజు మార్నింగ్ హడావుడిగా టికెట్స్ బుక్ చేసుకున్నాము. సో ఎట్లా పోతాం అనేది ప్లాన్. ఫస్ట్ కార్ అనుకున్నాం. 650 కిలోమీటర్స్ డ్రైవింగ్ చేయాలి, రిస్క్ అవసరమా అనుకొని మళ్ళీ బస్ అనుకున్నాం. బస్సు బుక్ చేసుకుందామని చూస్తే ఒక్క సీట్ లేదు, ఫుల్ బుకింగ్స్, ట్రావెల్స్ మొత్తం ఫుల్, ఒక్క సీట్ కూడా లేదు. యాక్చువల్లీ మేము 4 మెంబర్స్, ఇంకిద్దరు మా ఫ్రెండ్స్ జాయిన్ అవుతారు. సో ఇక్కడ నుంచి మన కెమెరామెన్ నేను స్టార్ట్ అయిపోయినాం మన విలేజ్ నుంచి. సో ఏ బస్ బుక్ చేసుకుందామన్నా ఫుల్, అసలు ఒక్క సీట్ కూడా లేదు. ఎట్లా చేద్దామా అని మళ్ళీ ట్రైన్ అనుకున్నాం. ట్రైన్ చూస్తావా 6 o'clock ఉంది, ఆల్రెడీ మన ఇంటికైనా 6 అవుతుంది కదా. సో అదే క్యాన్సిల్ చేసినాం. దాని తర్వాత ఫ్లైట్ అనుకున్నాం. ఇప్పటికిప్పుడు ఫ్లైట్లో పోదాం అనుకుంటే ఒక టికెట్ 20,000 ఉంది. పోనీ రేపు మార్నింగ్ పోదామంటే 7,000 ఉంది. ఇంకోటి ఏం జరిగిందంటే అది తర్వాత చెప్తా ఇంకోటి ఏం జరిగిందో. సో అన్నీ కాదనుకుని మళ్ళీ ఏం చేసినాం, మేము డైరెక్ట్ చెన్నై కాకుండా హైదరాబాద్ నుంచి తిరుపతికి బుక్ చేసుకున్నాం. ఏంటిది బస్సు, ఆ సీట్లు దొరికినాయి, అంటే I mean booking bus ఖాళీగానే ఉన్నాయి. సో మొత్తానికి అయితే ఇప్పుడు తిరుపతి బుక్ చేసుకున్నాం. తిరుపతిలో దిగి తిరుపతి నుంచి మళ్ళీ డైరెక్ట్గా చెన్నై వెళ్ళిపోతాం. చెన్నైలో దిగిన తర్వాత అక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని డైరెక్ట్ స్టేడియం వెళ్ళిపోతాం. ఎక్కడైనా మంచి హోటల్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి 4 మెంబర్స్. సో ఇంకోటి ఏం జరిగిందని ఇవాళ చెప్పినా కదా, అందరు వెయిట్ చేస్తారు దానికోసము. మేము సరిగా తెలిసి తెలియకున్నాం కదా ఎడ్డోళ్ళు లెక్క. ఆడేవాడు టికెట్స్ మీకు లోయర్ టికెట్స్ అంటే స్టేడియం దగ్గర tickets 8,500, food with include drinks everything provide అని మాకు మా దగ్గర వాడు 4,000 అడ్వాన్స్ కొట్టుకుండు, ఒక టికెట్ 9,000 అని. సో వాడు ఎవరైనా వస్తే టికెట్లు ఇచ్చేస్తా, ఎవరు వస్తారు ఎవరు వస్తారు ఎవరు వస్తారు ఎవరు వస్తారు అని చెప్పేసి అప్పటికప్పట్లో చెన్నైలో మా ఊర్లో ఫ్రెండ్స్ ఉంటే పాపం వాళ్ళ వర్క్ అంతా వదులుకొని స్టేడియం కాడికి 3:30 4కి స్టేడియం కాడికి పంపించిన. 4:30 నుంచి వాడు గంట సేపు ఆపి 5 అయింది. 5 o'clock ఏమైందిరా బయటికి రారా అంటే ఫుల్ అమౌంట్ కొట్టి బయటకు వచ్చి టికెట్లు ఇస్తా అంటే ఫుల్ అమౌంట్ ఆల్రెడీ 4000 వచ్చాక బయట మామూలు క్యాష్ పెట్టుకుని ఇస్తారంటే లేదు లేదు ఫుల్ అమౌంట్ కొడితే తీసుకొస్తారు. అర్థమైపోయింది నువ్వు ఫేక్ అని, మరి నువ్వు ఫోన్ పెట్టేసేయరా అని చెప్పుకున్నాం. ఇంకా సో అక్కడ మేము 4000 లాస్ అయిపోయినాం. ఇది బ్యాడ్ అనమాట. అలాంటి దొంగనా కొడుకులు నమ్మకర్రి, ఆడు పెద్ద వేస్ట్ కాడు. సో ఓకే, వాని తెలివి వాడు ఉపయోగించండు, మనమే మన తెలివి లేక అంతే. ఎనీవే మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో మన జర్నీ వచ్చేసి ఆగం ఆగం అంత గందరగోళం ఉంటుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు జేబీఎస్కి వెళ్తాం. జేబీఎస్లో మన ట్రావెల్ బస్సు ఎక్కేయడానికి అంటే పికప్ చేసుకోవడానికి మినీ వ్యాన్ అన్న మినీ బస్ అని వస్తుంది. సో మేము ప్యారడైజ్ దగ్గర ఉంటాం. అక్కడికి వచ్చి మినీ వ్యాన్ పికప్ చేసుకొని మమ్మల్ని అవుటర్ కూడా తీసుకెళ్తాం అనమాట. సో అక్కడ బస్ అయితే ఎక్కుతాం. సో బస్ ఎక్కినాక మిగతాది మాట్లాడదాం. మధ్యలో మన ఫ్రెండ్స్ ఇద్దరు వస్తారు, వాళ్ళని కూడా పికప్ చేసుకుందాం. ఇక కుమార్ ఇక స్టేడియం అనగానే మొత్తం టీషర్ట్ కట్టి వేసిన కండలు బయటకు కనిపించటాకు. చలో బాయ్ పోర్రా, రివర్స్ రివర్స్. సో మేము సంచుల దగ్గరకు దిగినాము, బస్ కోసం waiting. Car bye bye. So guys చెప్పినాం కదా మా ప్రయాణం అంత ఆగమాగం ఉంటుందని. కార్ దిగుడుతోటే బస్ కోసం వెయిట్ చేసినాం కానీ వర్కౌట్ కాలేదు. ఓలా ఆటో బుక్ చేసుకున్నాం. సో మా అదృష్టం ఏంటంటే ఆటోలో మా ఊరు అనేది దొరికింది మాకు. <laughs> చీకటి చీకటి ఉంది కాబట్టి కనిపిస్తలేదు. సో దిగిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఓకే సో గైస్ మేము ఇప్పుడు ఏడున్నాం తెలుసా? పిల్లర్ నెంబర్ 945 పాస్పోర్ట్ ఆఫీస్ సికింద్రాబాద్లో ఉన్నాం. సికింద్రాబాద్, this is Secunderabad. So మా జర్నీ ఇప్పటిదాకా ఒక ఆటోలో అయింది. సో ఎంతసేపు ఇంటికాడ నుంచి కార్లో దిగి ఒక ఆటో, ఆటో కాడ నుంచి ఇక్కడ నుంచి ఒక మనకు ఏమొస్తుంది, ఒక మినీ వ్యాన్ వస్తుంది, చూద్దాం. మమ్మల్ని పికప్ చేసుకునే బస్సు వచ్చేసింది చూడండి, ఇంటర్సిటీ బస్. ఈ బస్ ఎక్కి బార్డర్లోకి వెళ్ళి పెద్ద బస్ ఎక్కాలి. రెడీ సాబ్ ఎక్కడ? సో గాయ్స్ ఆటోలు దిగిపోయినాక ఇప్పుడు ఈ మినీ వ్యాన్ ఎక్కించుకొని సో ఈ నుంచి మనం ఇంకా పెద్ద బస్సుకు పోతాం. ఇంకా మన జర్నీ ఎన్ని ఉంటాయో స్టార్టింగే మీకు చెప్పిన మన ప్రయాణం ఆగమాగం ఉంటుందని. ఇప్పటికి 3 చేంజ్ అయినా మీకు 4 ఇంకోటి 5 ఉంటుంది అనమాట. మాతో యాడ్ అయిన పర్సన్ ఇంకొక పర్సన్. హలో బ్రో, ఏంటి బ్రో?
JSRH.
JSR. So guys మేము ఇప్పుడు థర్డ్ అనమాట. ఇది first car, second auto, third bus. So ఇంకొక ఆప్షన్, ఇంకొక బస్సు కూడా ఉంది. సో అది ఫైనల్ అనమాట. ఇది మనకు డైరెక్ట్ చెన్నై కూడా కాదు, ఫస్ట్ తిరుపతి, సో దాని నుంచి చెన్నై అనమాట. ఇంకా చాలా చాలా ఉంటాయి, తట్టుకోలేరు, స్కిప్ మాత్రం చేయకండి. ఓకే, పెద్ద బస్సు ఎక్కినాక మళ్ళీ ఒకసారి మీకు టచ్లోకి వస్తా. బాబా ఎంత పెద్ద ఉంది బస్సు, మొత్తం ఇక్కడ మొత్తం ఇలా ఉన్నట్టు బస్సులు. సో గాయ్స్ ఈరోజు మనము హైదరాబాద్ నుంచి తిరుపతికి వెళ్ళే బస్ మాత్రం ఇదే అనమాట, ఇంటర్సిటీ స్మార్ట్ బస్. ఈ బస్సులో మనం నైట్ అంతా ఇక జర్నీ చేసుకుంటూ మార్నింగ్ 8 o'clock తిరుపతికి పోతాం. కుమార్ 2 బ్యాగులు వేసుకుండు, మా రెడీ సాబ్ ఎక్కుతుండు. సో బస్సు ఎలా ఉందో చూద్దాం నడురి. బస్సు మాత్రం లైటింగ్ గీటింగ్ మస్తు ఉంది. చలో కుమార్, మన సీట్ నెంబర్లు ఎక్కడమ్మా?
మార్నింగ్ ఏ టైం పెడతావు తిరుపతిలో?
మార్నింగ్ 7:30.
7:30. సో 7:30కి తిరుపతిలో ఉంటాం అనమాట. సో అక్కడ నుంచి మనం చెన్నై వెళ్ళాలి తెలుసు కదా. బస్ లోపల చూద్దాం. బయటకి అయితే మంచిగా కలర్ఫుల్గా లైటింగ్స్ తోటి మంచిగా వెలిగిపోతుంది. సో ఇప్పుడు మనం లోపల చూద్దాం. మరి మన సీట్స్ అవి రెడీ సార్? చూడండి సీట్స్ ఇట్లా ఉంటాయి అనమాట. Hi, what your name? తిరుపతేనా? So మా సీట్ నెంబర్ లాస్ట్ ఉన్నట్టున్నాయి. ఎప్పుడు లాస్టేగా మేము, ఏడు కాదు. తిరుపతి తెల్లారి వరకు. హాయ్, ఏం పేరు నీ పేరు? వాయిస్. తిరుపతికి వస్తున్నావు? Good girl. So ఏవేవి రెడీ సాబ్ మనవి? కిందియా ఇవి రెండు ఇవి పైన కదా మన.
5LB 5LC పైన కాదు, ఎందుకు పైన కంఫర్ట్ ఉంటుంది అరే నాకేం తెలుసు.
ఏంటి రెడీ సాబ్ ఇలా చేసావు? మస్తు ఉంటుంది.
సాకెట్ ఏడా
వావ్, హ్యాపీ కూర్చోండు. అమ్మ తమ్ముడు అదమ్మ మనది. పా బ్యాగులు ఇక్కడ సింగిల్ కాబట్టి ఇక్కడ వేసేసి. అగో అమ్మ ఇంకా స్టార్ట్ అవ్వ, లైట్లు లేవండి. సూపర్. మన ట్రావెలింగ్ చూసారు కదా. సో ఇంటికాడ స్టార్ట్ అయింది, కార్లో స్టార్ట్ అయినాం. కార్లో మా కిషోర్ డ్రాప్ చేసిండు. తూముకుంట కాడ నుంచి జేబీఎస్ రావాలి. హాస్పిటల్లో బెడ్లు పడినట్టున్నాయి, అది ఉడికి ఉడికి ఉన్నాయి. మన కోసం ఫ్రిడ్జ్లో పెట్టి అనుకున్నాయి. ఒక నీళ్ళ బాటిల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం దూపు ఆర్పుకోవాలి.
స్టార్ట్ అయింది.
బస్ స్టార్ట్ అవుతుంది. నిన్నే అడుగుతున్నా, first time నేను మాత్రం సెకండ్ టైం, బట్ బుక్ చేసింది నువ్వే.
First time
సో రిటర్న్లో మాత్రం మేము వేరేలాగా వస్తాం, మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కుమార్ గారు మంచిగా వండుకుంటు ఛార్జింగ్ పెట్టుకుని. గైస్ బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే మంచిగా వండుకున్నాం, ఎంత మంచిగా నిమ్మలాగా వండుకున్నాం. ఇంకా తెల్లారితే తిరుపతిలో ఉండేట్టు వండుకున్నాం. సో గైస్ మీకు తిరుపతి పోయాక ఫుల్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తారనమాట. లైట్లు బంద్ అయిపోతాయి. బస్ అయితే ఫుల్ ఫుల్ కంఫర్ట్గా హ్యాపీగా మన హాస్పిటల్లో బెడ్ ఉన్నట్టుంది, నిమ్మలంగా అనుకున్నాం. సో ఎక్కడన్నా తినడానికి ఏమైనా ఆపుతారేమో చూద్దాం. సో ఆపిన తర్వాత కొంచెం ఏదైనా లైట్గా తినేసి స్లీప్ మోడ్కి వెళ్ళిపోదాం. అంతసేపు అయితే పడుకోను. ఓకే. సో గైస్ మేమైతే ఒక గంట 2 గంటల సేపు అయితే జర్నీ చేసినాం. సో ఇంత మొత్తానికి ఇప్పుడు లంచ్కి ఆగినాం అనమాట. సో బస్సులో అన్నీ ఆగినాయి చూడుర్రి. సో ఒక మంచి హోటల్కి అయితే వచ్చినాం. ఏదైనా మంచి ఫుడ్ తిని స్టార్ట్ అయిపోదాం, లైట్ ఫుడ్. పాప మా కుమార్ కూడా అయితే నిద్రముఖం వేసిండు. ఈసారి మాత్రం తిరుపతి సామే అన్నట్టు. రెడీ షాప్ ఏంటి మనకి ఈరోజు డిన్నర్? స్పెషల్ ఉండాలి ఏదైనా.
Masala dosa,
What? Paneer By paneer butter masala time లగ్తా.
butter masala.
कोई बात नहीं. Paneer butter masala today dinner ready. Parotas, paneer butter masala. చలో రెడీ సాబ్. సో మా డిన్నర్ చూడు రీ. Hi, how are you?
Hello hello.
Hopes ready Saab. Time ఎంత అవుతుంది ఇప్పుడు? 11. 11. So taste చేద్దాం పన్నీర్ బటర్ మసాలా అండ్ రోటీ. సూపర్. తిన్నాక అదే కానీ ఇది బాగాలేదైతే ఎవరు చెప్పరు. యావరేజ్. అరే నువ్వు తిననీకి వచ్చినట్టుంది అయ్యా.
ఎందుకు నన్ను చూస్తే అనిపిస్తున్నా, నన్ను చూస్తే అనిపిస్తున్నా.
రెడ్డి సాబ్ ఎంత మజిల్స్ బాడీ పెంచి పొట్ట లేకుంటుండు. ఆయన డైలీ చేసే వర్క్ ఏందనుకుంటారు? ఓన్లీ జిమ్ చేస్తాడు, 12 గుడ్లు తింటాడు, చికెన్ తింటాడు. అవును రెడ్డి సాబ్?
12 తింటావా?
అరే గాలి తిరిగి నువ్వే 5-6 తింటావు రోజు రోజు జిమ్ చేస్తాడు. తినద్దా అన్న? జీరా రైస్ మంచిగా ఉందా? టేస్ట్ బాగుందా జీరా రైస్? లవ్ చపాతీలు జరుపు, జీరా రైస్ ముగ్గురు పొత్తుల. So guys dinner complete 12 o'clock. అసలు మేము ఎంత గ్రేట్, ఈ 12 గంటలకు డిన్నర్ చేసినాం. బస్ ఏది? ఇది మాత్రం కాదు. సో పెట్రోల్ బంక్ దగ్గర మన బస్సు ఆగింది. వావ్, మన బస్సు పెట్రోల్ బంక్ ఉంది చూడండి ఎంత హ్యాపీగా ఆగిందో. చీకట్లో కనబడుతున్నామో లేదు కానీ గైస్ ఇగో మా బస్సు అయితే ఇక్కడ ఆగింది మాకోసమే. మేము చూడు బస్సు ఎక్కకుండా ఇక వీడియో చేస్తున్నా. సో ముచ్చట ఏంటంటే 12 o'clock light food తినాలని పోయి బాగా టైట్ ఫుడ్ తిన్నాం. 2 పరోటాలు, paneer butter masala curry and jeera rice. చలో మా పార్ట్నర్ వచ్చేసిండు. ఏ బాడీ బిల్డర్, అది అంతే సింపుల్. సారీ గాయ్స్ మేము late. Oh sorry, thank you so much. Oh my God, చీకటి గదిలోకి వచ్చేసామండి. రారా గూట్లోకి వచ్చారు రే. Love you, good morning. So మొత్తానికి అయితే పోతా ఉంది బస్సు, ఏ ఉన్నామో ఏందో. So final reach Tirupati bus stop. Welcome to Tirupati. Come on come on come on. Hey guys, enjoy పండుగ తిరుపతి మార్నింగ్ బ్రో, ఎంజాయ్ పండుగ. సో గైస్ మాకైతే మంచిగా కొత్త కొత్త ఉంది. ఫస్ట్ టైం తిరుపతికి వచ్చినాం. నైస్. యాక్చువల్లీ వెదర్ అనేది కూల్ ఉంది కాబట్టి బాగుంది. ఎండ కొడితే ఎండిపోతుంది, అప్పుడు వేరే ఉంటుండే. నైట్ అంతా అనుకోని ఇప్పుడు లేచినాం కాబట్టి గొంతు ఆగమా ఉంది. సో బస్సులన్నీ చూడు ఎట్లా అయినాయి, ట్రావెల్స్ బస్సులు ఇదనమాట. సో మొత్తానికి హ్యాపీగా సేఫ్గా తిరుపతికి చేసినాం. So first of all bus డ్రైవర్కు thank you so much అన్నయ్య, thank you. అక్కడనే చెప్పింటే అయిపోయేది. చాలా సేఫ్గా తీసుకొచ్చిండు, మేము హ్యాపీగా పడుకున్నాం. సో మొత్తానికి తిరుపతికి ఎంటర్ అయినాం. రెడీ సాబ్? తిన్నా అయితే అరిగిపోయింది రాత్రి. అన్నా మేము చెన్నై వెళ్ళాలి, ఎటు పోవాలి చెన్నై వెళ్ళాలంటే?
కొంచెం ముందుకెళ్ళి అట్లా రైట్ తిరగండి సార్, ఆర్చ్ కనిపిస్తుంది మీకు, మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది. ఆ లోపల అంటే ఆ కార్నర్లోనే చెన్నై బస్.
ఓకే, నడుచుకుంటూ వెళ్ళొచ్చా ఏమన్నా auto?
వెళ్ళొచ్చు, లేదు
Thank you so much. ఎంతసేపు పట్టింది చెన్నై పోవడానికి?
3.5 hours.
అవునా, చెన్నై పోవడానికి 3 hours.
అవును, 3 hours.
Wow, welcome to Tirupati.
Come on bro, this is Tirupati bro.
Puri
మాకు మాత్రం నేను ఇడ్లీ, నువ్వు puri, idli puri.
Masala dosa.
Yeah bro, what masala dosa మర్చిపోకండి. సో ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాం. ఇప్పుడు టిఫిన్ తిని ఇంకొక నెక్స్ట్ ఇంకా వేరే విధ్వంసం ఉంటుంది, ఇంకా బస్ ఎక్కాలన్నమాట. సో బస్ ఎక్కిన తర్వాత మిగతా మాట. సో ఫస్ట్ నా టిఫిన్ అయితే వచ్చింది. నేను చెప్పింది ఇడ్లీ ఒకటి దగ్గర వడా వేసుకొచ్చినాడు, మిక్స్డ్ వంకాయ మిక్స్, లబ్బర్ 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 ఉంది. సక్సెస్ఫుల్గా టిఫిన్ తిన్నాం. బ్యాడ్. ఇడ్లీ తిందాం అనుకున్నా, బాలే. పూరి తిందాం అనుకున్నా, పూరి వేపిస్తున్నాం, అస్సలు బాగాలేదు. ఫస్ట్ ఇడ్లీతో ఒక వడ వేసిండు, ఆ వడ ఒక్కటి కడుపు నిండా తిన్నా, మిగతా అన్ని ఫెయిల్. చిత్ర చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి ఈరోజు. నిన్న నుంచి మాకు కడుపు నిండా తిందామని పోతే బాలే, కానీ తిన్న తర్వాత ఇంకా వేరే దగ్గర తినలేం కదా. సో మొత్తానికి అయితే ఒక బస్ ఎక్కినాం మేము. ఏ bus ready sir?
Chennai 54 members capacity.
Chennai bus ఇదా? ఓకే, ఫ్రీ బస్ అయితే కాదు కదా, లేకపోతే చాలా ఇబ్బంది పడతాం మనం. సో తిరుపతి నుంచి అయితే బస్సు స్టార్ట్ అయిందనమాట. సో ఇక్కడ నుంచి మాకు చెన్నై వెళ్ళడానికి దాదాపు 3.5 అవర్స్ పడుతుంది. 140+ కిలోమీటర్స్ అవుతుంది. సో చచ్చినట్టు 3 గంటలన్నర బస్సులో కూర్చోవాల్సిందే. ఎక్స్ప్రెస్ ఎక్కినాం, సీట్ కూడా దొరికింది, సీట్ కాడ ప్రాబ్లం లేదు మంచిగా. సో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. మనోడు ఫోన్లో పడ్డాడు. అది బిజీ బ్రో, వాట్సాప్ బ్రో. మా బ్రో వెనక కూర్చుండు బాబు, మేము ఇక్కడ కూర్చున్నాం.
బాదం మిల్కా, బాదం మిల్కా, బాదం మిల్కా, బాదం మిల్కా.
ఎక్కడికి పోయినా ఏ దేశం పోయినా జై Bhim. One of the powerful stats ఈ స్లీపింగ్ మోడ్. లేవు చెన్నై వచ్చింది లేవు. సో ఇది ఆంధ్ర తమిళనాడు బార్డర్ అనమాట ఇక్కడ. సో ప్రజెంట్ మనం బార్డర్ దగ్గర ఉన్నాం. ఓకేనా, ఇది Tamil Nadu Andhra border. So checking కూడా అవుతుంది చూసుకోండి, ఇక్కడ చెక్ కూడా అవుతుంది. మా బ్యాగ్ చెక్ చేస్తున్నా. కుమార్ ఏమైనా తీసుకుపోతున్నావా?
తీసుకుపోతున్నా బట్టలు.
సో గైస్ ఇది ఏ ఊరో తెలియదు కానీ మధ్యలో అయితే ఒక దగ్గర బస్సు ఆపింది. సో టాయిలెట్స్ దానికి దీనికి పోవడానికి. సో మేమైతే ఇంకా బస్ దిగి చిన్నగా అటు ఇటు చూస్తున్నాం అనమాట. సో బస్సులు చూడరు ఎట్లా అయినాయో, చిన్న బస్ స్టాప్ చాలా చిన్నగా ఉందన్నమాట. ఫుడ్ ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో తినే వాళ్ళు తింటారు. ఎక్కినప్పుడు బస్సు లూజ్గానే ఉండే, పోతుండే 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 మంది ఎక్కువయ్యి సో చూస్తే పరిచయం అవుతారు ఇప్పుడు.
ఫుల్ ప్యాక్ అయిపోయింది. ఒక 1 hour 65 kilometers. అమ్మ అటు ఇటు చేసి చెన్నై సిటీకి అయితే ఎంటర్ అయినాం అనమాట. ఇప్పుడు మంచిది మామూలుగా అయితే లేదు. ఇంకా చెన్నై సిటీ దూపు అవుతుంది. మేము పోవాల్సిన జర్నీ మాత్రం వస్తలేదు. కుమార్, నీకు దమ్ముంటే ఇది ఏ బస్ స్టాప్ చెప్పురా?
తంగమలై బస్ స్టాప్.
ఇంకా నేను సింగమలై అనలే. ఈ ఊరి పేరు నిజంగా తంగమలై. పార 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 చెన్నై అయిపోయింది. పార పార బ్యాగులు దొరుకు, నా బ్యాగ్లో పట్టుకో. లాస్ట్ ఏ ఘోరం అసలు.
కూర్చొని కూర్చొని యాసకు వచ్చింది.
Thank you, safe journey Tirupati to Chennai. ఏడు మన రెడీ సాబ్ ఏడి? ఇక్కడ డిస్కషన్ అవుతుంది మామూలుగా డిస్కషన్.
ఎక్కడికి పోవాలా?
యా బ్రో, ఎక్కడికి వెళ్దాం మనం? మన హోటల్ ఎక్కడ? ఏం బుక్ చేసినావు? సో ఇక్కడ నుంచి మేము తీసుకున్న హోటల్కు ర్యాపిడో. యా బ్రో, ఇది ఏం బస్ స్టాప్ అని మంచిగా
వెళ్ళడా?
ఎన్నడన్నా రే ఆటో ఎన్ని ఎన్ని తిప్పలు పడుతున్నాం మేము, ఎన్ని ఎన్ని చేంజ్ చేసినాము. ఇప్పుడు ఈ ఆటో ఎక్కి డైరెక్ట్ కార్ లేకపోతే కష్టమే. ఏమంటారు రెడ్డి సార్?
ఇది రెండో ఆటో కదా మనది. రాకేష్ రెడ్డిది ఫస్ట్ ఆటో.
అర్జెంటుగా హోటల్కి వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసుకుంటే
మొత్తానికి అయితే రూమ్ కాడికి వచ్చేసినాం. రూమ్ పేరు ఏం పేరు? అనిల్.
లేన్ హోటల్కి వచ్చేసినాం మేము ఆటో దిగి. ఓకే, సో మేము తీసుకున్న హోటల్ చూడండి, పైన ఎంత పెద్ద ఉందో, ఇన్సైడ్ చూడాలి.
అనిల్ ఇప్పుడు ఏడికి పోదాం తిననీకా?
సో గాయ్స్, హ్యాపీగా మంచి హోటల్ తీసుకొని ఫ్రెష్ అయిపోయినాం. ఫ్రెష్ అయిన తర్వాత దీన్ని గట్టిగా చేయాలి కదా, సో మంచి హోటల్ అయితే ఒకటి చూసుకున్నాం. సో ఇప్పుడు వెళ్ళి ఇంకా డైరెక్ట్ తినాలి. మంచి ఫుడ్ తిన్న తర్వాత సో ఈ వ్లాగ్ ఇక్కడితో అయిపోతుంది. హోటల్ పేరు చెప్పను, బాలాజీ పట్టియార్ హోటల్కి వచ్చినాం అనమాట. సో తిందాం. సాపట్ రామన్న. ఈ హోటల్ में స్పెషల్ క్యా है? నాటుకోడి బిర్యానీ. నాటుకోడి బిర్యానీ,
Non veg meals में क्या क्या आता?
మటన్ కుழம்பு, చికెన్ குழம்பு, நாட்டுக்கோழி குழம்பு, தலைக்கறி குழம்பு எல்லாமே நீங்கள் சாப்பிட்டு சாப்பிட்டு எது வேணால் வாங்கிக்கலாம்.
खाली एक आता पूरा?
సో మొత్తానికి అయితే మేము ఏం చేసామంటే నాటుకోడి బిర్యానీ ఫైనల్ చేసాం. ఒరే సాపడ్ కుమార్,
మంచిగా ఆటాకులు వేసి
ఇదేంద్రో బెల్లం మన రవ్వ ఉన్నట్టుంది. సో బిర్యానీ టేస్ట్ చేద్దాం. బాగుంది, మంచిగా ఉడకబెట్టిరు. నాకు నాటుకోడి బిర్యానీ స్పెషల్,
సూపర్ నాటుకోడి బిర్యానీ.
ఎంజాయ్ పండుగ. నేను మాత్రం ఏంటిది
తలకరి తలకరి తల.
మటన్ ఓకే. ఇక్కడ తలకాయ కూర వేసిండు. మా వాళ్ళు తెలియక అప్పుడే తిన్నారు. ఏం బాగాలేదు. ఇప్పుడు తమిళనాడు ఉన్న ఫీలింగ్ వచ్చింది.
రొమ్మ నండ్రి.
ఎంత టైట్ ఫుడ్ పెట్టిర్రు బాబా బాబా. నాటుకోడి బిర్యానీ, తర్వాత రసం అని. జస్ట్ అన్న ఫుడ్ సూపర్ ఉందన్న, హైదరాబాద్ నుంచి వచ్చినామని చెప్పిన కథ. అది తీసుకొస్తారు, ఇది తీసుకొస్తారు, మటన్ గ్రేవీ, తలకాయ గ్రేవీ, చికెన్ నాటుకోడి గ్రేవీ. తర్వాత అసలు మా రెడీ సాబ్ అయితే full satisfy.
Good review bye.
Super, 5 star, not 10 stars.
Thank you, thank you.
I am but missing tomorrow 2 biryani.